Hello guys, welcome to our YouTube channel. Ye mantram vesade 5 parts video చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఏ మంత్రం వేశాడే part-6. ఎవరమ్మా నువ్వు అని అడిగాడు మనోహర్ రిషిత వైపు చూస్తూ. నువ్వెవరు అంది రిషిత ఆవలింతలు తీస్తూ. బారెడు పొద్దెక్కదాకా మా ఇంట్లో పడుకున్నావు, అది పండగ రోజు నాడు, పైగా నేనెవరు అని నన్నే అడుగుతున్నావా అన్నాడు మనోహర్ చిత్రంగా చూస్తూ. హో, ఇది మీ ఇల్లా? మరి నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని ఇల్లంతా వింతగా చూస్తూ కిందకి దిగుతూ ఉంది రిషి. నిద్రమబ్బులో ఉన్న రిషితని చూడగానే సావిత్రమ్మ కోపంగా చూస్తూ, ఆడపిల్ల అయ్యుండి బారెడు పొద్దెక్కదాకా పడుకున్నా బుద్ధి లేదా అంది కోపంతో ఊగిపోతూ. హే భగవాన్, కాపాడవయ్యా, కరుణించవయ్యా అని మనసులోనే కంగారు పడిపోతూ ఉంది దీక్ష. హలో, నేనెవరో మీకు తెలుసా? ఎక్కువ తక్కువ మాట్లాడకు నా దగ్గర. ఆడపిల్ల అయితే ఏమైంది, పడుకోవద్దా? అంటే మగవాళ్ళు అయితే సాయంత్రం దాకా పడుకోవచ్చా అంది ఏ మాత్రం బెరుకు లేకుండా సావిత్రమ్మ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఊరి దేవుడా, చచ్చానే అని నోరు తెరిచింది దీక్ష రిషి మాటలకి. ఏయ్, ఎవర్రా ఈ అమ్మాయి? మన ఇంట్లోకి ఎలా వచ్చింది? ఓ పద్ధతి లేదు పాడు లేదు. ఈ అమ్మాయిని మన ఇంట్లోకి తీసుకువచ్చింది ఎవరు అంది సావిత్రమ్మ కోపంతో ఊగిపోతూ. దీక్ష మనసులో కంగారు పడిపోతూ, అయ్యయ్యో చచ్చాను, కొంపలు అంటుకున్నాయి రే అన్నయ్య, అడ్డంగా ఇరుక్కుపోయాన్రా ఇద్దరం అని చేతులు నలుపుకుంటూ ఉంది. అందరూ మౌనంగా భయంగా చూస్తూ ఉన్నారు. దీక్ష భయంతో లోపలే చచ్చిపోతూ ఉంది. ఎవరు అని అడుగుతుంటే మాట్లాడరేం, ఎవరు తీసుకొచ్చారు ఈ అమ్మాయిని అని అడిగింది సావిత్రమ్మ ఇంకా కోపంగా. నేనే నానమ్మ, తను నా ఫ్రెండ్ అంది దీక్ష తడబడుతూ గుర్తు వచ్చిన అబద్ధమేదో చెప్పేసి. మన ఇంట్లో ఎలా ఉండాలో ఈ అమ్మాయికి చెప్పలేదా నువ్వు? మన ఇంట్లో ఉండాలి అంటే ఈ ఇంట్లో పాటించే ప్రతి నియమం పాటించాలి అని హెచ్చరించలేదా నువ్వు అంది సావిత్రమ్మ దీక్ష వైపు చూసి కళ్ళెర్ర చేస్తూ. అది కాదు నానమ్మ అని దీక్ష నేల చూపులు చూస్తుంటే, ఏది కాదు, ఏమీ చెప్పకుండా ఈ అమ్మాయిని ఇంట్లోకి తీసుకొని రావడానికి ముందు నీకు బుద్ధి లేదు. ఆ అమ్మాయికి చెప్పకుండా తప్పు చేసింది నువ్వు కాబట్టి వెళ్ళి సూర్యాస్తమయం అయ్యే వరకు ఎండలో నిలబడు, ఇదే నేను నీకు విధించే శిక్ష అంది సావిత్రమ్మ వేలు చూపిస్తూ. అప్పుడే డబ్బులు ఇచ్చేసి ఇంటికి తిరిగి వచ్చాడు అభి. వాళ్ళనే గమనిస్తున్న రిషిత హలో హలో, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నేను తెలుసుకోవచ్చా? ఈ అమ్మాయి ఏమో నేను ఫ్రెండ్ అంటుంది, నువ్వేమో శిక్ష అంటున్నావు. మీరు అందరూ ఎవరు అసలు? నేను ఇక్కడ ఎలా ఉన్నాను? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అంది సావిత్రమ్మ వైపు వింతగా చూస్తూ. నోర్ముయ్ అంది సావిత్రమ్మ కోపాన్ని పంటి బిగువన ఆపేస్తూ. నేనెందుకు మోయాలి? తెలియనిది తెలుసుకోవడంలో తప్పే ఉంది. నేను ఇక్కడికి ఎలా వచ్చానని అడగడం కూడా తప్పేనా అంది రిషిత గొంతు పెంచి. దీక్ష, ముందు నువ్వు బయటకు నడువు అంది సావిత్రమ్మ కోపంగా దీక్ష వైపు చూసి. పండగ పూట ఏంటి పంచాయతీ సావిత్రమ్మ అన్నాడు గొడవంతా చూస్తున్న సావిత్రమ్మ భర్త శంకరయ్య. అప్పటికే సావిత్రమ్మ కళ్ళు కోపంతో ఎర్రగా మారిపోయాయి. ఇంతసేపు అయినా దీక్ష బయటకు వెళ్ళనందుకు. ఆవిడ కోపం తెలిసిన దీక్ష ఏడుస్తూ బయటకి అడుగులు వేయసాగింది. అభి తన చెయ్యి పట్టుకొని ఆపి, నానమ్మ, ఆ అమ్మాయిని మన ఇంటికి తీసుకురమ్మని చెప్పింది నేనే, కాబట్టి తప్పు నాదే, శిక్ష అనుభవించాల్సింది కూడా నేనే అని తనంతట తానుగా చెప్పి బయటకి నడుస్తూ ఉన్నాడు అభి. రే అన్నయ్య ఆగురా, ఇందులో నీ తప్పు ఏముంది? ఆ అమ్మాయిని తీసుకురమ్మని చెప్పింది నేనే కదా అని అభి చెయ్యి పట్టుకొని ఆపింది దీక్ష. దీక్షు ఉష్ అన్నాడు అభి మెల్లిగా. ఓ హలో, ఏంటి డ్రామా అసలు? పాతకాలం నాటి సినిమాలో ఉన్నట్టు మీరు మీ ఓవర్ యాక్షన్లు తట్టుకోలేకపోతున్నా. కాస్త ఇక్కడ ఏం జరుగుతుందో నేను తెలుసుకోవచ్చా అంది రిషిత చేతులు కట్టుకొని చూస్తూ. ఈ ఇంటికి కొన్ని పద్ధతులు సాంప్రదాయాలు ఉన్నాయి. ఈ ఇంట్లో ఉండాలంటే ప్రతి ఒక్కరూ వాటిని తప్పకుండా పాటించాలి. లేదంటే అలా శిక్ష అనుభవించాలి, ఎవ్వరైనా సరే అంది సావిత్రమ్మ కోపంగా. అవునా అంటూ నవ్వి, పద్ధతులు పాటించాలా? ఫూలిష్గా అనిపించట్లేదా మీకు? ఈ రోజుల్లో ఇలాంటి పద్ధతులా, శిక్షలా? నరకానికి వెళ్ళాక యమధర్మరాజు శిక్షలు విధిస్తారు అని విన్నా, కానీ ఇక్కడ నువ్వే శిక్షలు విధిస్తున్నావు అంటే కుంపదీసి నువ్వు యమ వాళ్ళ సిస్టర్వా ఏంటి అని వెక్కిలిగా నవ్వసాగింది రిషిత. అభికి చాలా కోపం వచ్చింది తన మాటలు విని. కానీ సావిత్రమ్మ ఉందని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. లేదంటే అప్పటికే రిషిత చెంప చెల్లుమని పోయేది. సావిత్రమ్మ కోపం కూడా నశాలానికి అంటుకుంది రిషిత మాటలకి. కానీ పండగ పూట పరాయి అమ్మాయిని మాటలు అన్న పేరు ఉండకూడదు అని గొంతులోనే ఆపుకుంది మాటలని. అత్తయ్య, ఈ ఒక్కరోజుకి పిల్లలని అని నీరజ ఏదో అనేలోపే చురుకుగా ఒక చూపు చూసింది సావిత్రమ్మ. ఆ చూపుతో నీరజ మాట నోట్లోనే ఆగిపోయింది. అభి వెళ్ళి మౌనంగా ఎండలో నిలబడ్డాడు. దీక్ష ఆపినా ఆగకుండా వెళ్ళిపోయాడు. అబ్బబ్బా, మీ పిచ్చి పద్ధతులు ఏమో కానీ నాకు పిచ్చెక్కిపోతోంది. చాలా చాలా తలనొప్పిగా ఉందిరా బాబు. ఆంటీ కొంచెం టీ ఇస్తారా? టీ తాగి నా దారిన నేను వెళ్ళిపోతాను. అసలు ఎలా వచ్చానో కూడా గుర్తులేదు అంది రిషిత తల పట్టుకొని నీరజ వంక చూస్తూ. నీరజ సావిత్రమ్మ వైపు చూసింది కంగారుగా. సావిత్రమ్మ ఇవ్వు అన్నట్టుగా సైగ చేసింది నీరజకి. ఇక నీరజ వంటింట్లోకి వెళ్ళి టీ చేసి తీసుకొని వచ్చింది. ఈలోపు రిషిత ఇల్లంతా చూస్తూ, పర్లేదు ఇల్లు అంతా శుభ్రంగానే ఉంది అంటూ వచ్చి సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంది. పక్కనున్న దీక్ష కాలు మీద కాలు తీసేయి అని సైగ చేస్తూ ఉంది తనకి. రిషిత అసలు పట్టించుకోను కూడా పట్టించుకోవడం లేదు దీక్షని. నీరజ టీ తెచ్చి ఇవ్వగానే తాగేస్తూ ఉంది. తను తాగడం పూర్తవగానే దీక్ష, నానమ్మ నా ఫ్రెండ్ ఇక వెళ్ళిపోతుంది అంట, నేను గేట్ వరకే వెళ్ళొస్తాను ఓకేనా
అని రిషిత చెయ్యి పట్టుకొని లాగుతూ అంది. రిషిత నోరు తెరవకముందే త్వరగా తను వెళ్ళిపోవాలి అని బయటకి లాక్కెళ్తూ ఉంది. ఒక్క నిమిషం అన్న సావిత్రమ్మ మాటతో అయ్యో దేవుడా అని మళ్ళీ వెనక్కి తిరిగి, ఏంటి నానమ్మ అంది దీక్ష. పండగ కోసమని వచ్చిన అమ్మాయిని వట్టి చేతులతో ఇంటికి పంపిస్తామా? పండగ అయ్యాకే వెళ్ళమని చెప్పు అంది రిషిని ఉద్దేశించి. పండగ కోసం ఇంటికి వచ్చిందేమో అన్న ఆలోచనతో. అబ్బే పర్లేదు నానమ్మ, నా ఫ్రెండ్ ఏదో ఊరికే వచ్చింది, పండగ కోసం ఏం రాలేదు అని రిషితని లాగుతూ ఉంది దీక్ష. పండగ అంటే అని తెల్లమొహం వేసి రిషి సావిత్రమ్మ వైపు చూస్తూ ఉంది. ఇంకా ఉంది. Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.